జనముకు బలమై అన్నా రణముకు సై అందురా. ఓహో జనముకు బలమై అన్న రణముకు సయ్యండు, ప్రశ్నల పిడుగై పసుపు జెండను ఎత్తిండు. జనముకు బలమై అన్న రణముకు సయ్యండు, ప్రశ్నల పిడుగై పసుపు జెండను ఎత్తిండు. ఏ తిరుగులేని తెలుగు యువత గుండె సప్పుడై, మా చీకటి గడపల్లో పండు వెన్నెలై, దరిచేరినవన్నా ప్రతి ఇంటి పండుగై.
ఈరోజు మా సొంతూరు ఇది హిందూపూరు. ఎంత సంతోషమో. చిన్నప్పుడు ఇదే వీధిలో అనుకుంటా, రైట్ సైడ్ తిరిగితే ఇల్లు ఉండేది, మా తాతోళ్ళ ఇల్లు. కానీ మీ అందరిని చూసి హిందూపూర్కి వచ్చి ఎంత సంతోషంగా ఉందంటే, చిన్న పిల్లలప్పుడు మేము వస్తుండేది ఇక్కడికి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎంట్రన్స్లో మిల్లు, ఆ మిల్లు ఇప్పుడు కూడా అట్టే ఉంది, రైస్ మిల్లు. లెఫ్ట్ సైడ్లో మా చిన్నాయన ఇల్లు, అది అట్టే ఉంది. మా తాత సమాధి దాన్ని వెనుకుండేది. ప్రతి సంవత్సరం తద్దినానికి వచ్చేది మేము ఆ టైంలో ఈ ఊరికి. ఈరోజు ఇంతమందిని చూసి నిజంగా కూడా చాలా సంతోషం. మళ్ళీ కూడా హిందూపూర్కి రాగలిగితే నేను చాలా సంతోషపడతా. గెలిచిన తర్వాత మీ అందరూ నన్ను గెలిపేయండి. గెలిచిన తర్వాత మటుకు హిందూపూర్ని నేను అభివృద్ధి చేసేదానికి నంబర్ 1 హిందూపూర్ చేస్తా. మా సొంతూరుకి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఏది కావాలన్నా, రోడ్లు కాడి నుంచి ఏది కావాలన్నా మీకు ఖచ్చితంగా చేసి మా ఊరు అనిపించుకుంటా. మీకు కూడా హిందూపూర్కి వచ్చి ఫలానతను Vemireddy Prabhakar Reddy ఇది చేసాడు అని అనిపించుకుంటా. ఖచ్చితంగా మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఊర్లో ఒక గ్రూప్ తయారు కాండి. మీకు ఏమి అవసరం ఉంది, ఏది డెవలప్ చేయాలో నాకు చెప్పండి. మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరిని చూస్తుంటే, మా ఊరికి వచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ 20 రోజులు నా ఎలక్షను ఇది అట్టే గుర్తుండిపోద్ది. సో మీ అందరికి కోరుకునేది మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి. మళ్ళీ మీ ఇక్కడికి వచ్చి గెలిచిన ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరూ కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులే నీ చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా TDP ఎంపీ అభ్యర్థి శ్రీ Vemireddy Prabhakar Reddy గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి Vemireddy Prashanthi Reddy గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై chandrababu. సైకిల్ గుర్తుకే మన ఓటు.